నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం మదన్పల్లి గ్రామంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు, అంబేద్కర్ యూత్ అధ్యక్షుడు ఆసది అఖిలేష్ భాస్కర్, కనకరాజు శ్రీధర్, విడిసి సభ్యులు, మాజీ ఎంపీటీసీ గోపురి ఓడెన్న గంగాధర్, సెక్రటరీ రాజు కుమార్, నర్సయ్య, అంబేద్కర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అంబేద్కర్ యూత్ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ వచ్చినటువంటి యూత్ కూడా మరి మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాను. జై భీమ్! జై భీమ్!
వీడియో
ముందుగా
అన్న మాట్లాడు సార్, మాట్లాడండి.
మన డాక్టరేట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, మనం చిన్నప్పటి నుంచి కూడా మన స్కూల్ స్థాయి నుంచి పడితే ఇప్పటి వరకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత జీవితం ఎట్లా గడిచింది, ఆయన యొక్క జీవిత చరిత్ర కానీ, ఆయన సాధించిన విజయాలు కానీ, మన దేశానికి సేవ చేసిన విధానం కానీ మీ అందరికీ తెలుసు. దాని గురించి ఒక చిన్న ఒక రెండు నిమిషాలు ఆయన జీవిత చరిత్ర గురించి, ఆయన గొప్పతనం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన జీవిత చరిత్ర గురించి మీకు అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే, కానీ ఏంటంటే మళ్ళీ ఒకసారి ఆయన గొప్పతనం ఏంది, ఆయన జీవితం మన మన భారతదేశం కాదు ప్రపంచ యావత్తు ప్రపంచానికి ఆయన ఒక ఆదర్శప్రాయుడు. ఆయన చిన్నతనంలోనే ఎన్నో సవాళ్ళను, అంటే బడి స్కూల్కి వెళ్తే కనుక స్కూల్లో స్కూల్లోకి రానియకుండా బయట కూర్చుండబెట్టి, లోపల క్లాస్ రూమ్లో కూడా రాకుండా బయట కూర్చుండబెట్టి చదువు చదువుకునేవారు. అదేవిధంగా స్కూల్లో కానీ బయట ఎక్కడైనా నీళ్లు కూడా తాగనిచ్చేవారు కాదు. అంటే అప్పుడు ఎట్లున్నా అంటే ఆయన మహర్ కులం కదా, ముంబై అనగారిన వర్గాలు అంటే మహర్ అనేది ఒక నిమ్నస్థాయి కులము, మా దాంట్లో కల్పించుకోమనే రకంగా అగ్రవర్ణాలు అన్ని రకాలుగా వాళ్ళ కులాన్ని కానీ అన్ని రకాలుగా దూరం పెట్టారు దళితులు అనే ఉద్దేశంతో. కానీ ఈయన ప్రతి సంఘటన, కొన్ని సంఘటనలు ఎట్లున్నాయంటే ఆ సిచ్యువేషన్లో మనం ఉంటే వేరే నిర్ణయం తీసుకునేటోళ్ళు. కానీ ఆయన మేధస్సు, ఆయన తెలివి, ఆయన సంపత్తి ఆయన తెలుసుకుంటే కనుక మనం కూడా మన జీవితంలో ఎంతో ఉన్న స్థాయికి ఎదుగుతాం. కొన్ని సందర్భాలలో ఆయన కొన్ని వందల కిలోమీటర్లు కూడా ప్రయాణం చేసి, అంటే ఎట్లా అంటే నడకదారే అన్ని వర్గాలకు వే మన జట్కా బండిలు కానీ వెహికల్స్ కానీ అలో చేస్తుండే. కానీ మహర్ కులం అని చెప్పగానే ఆ జట్కా బండి కూడా ఎడ్ల బండి కూడా ఎక్కడే ఆయన ఆ విధంగా మలుచుకొని అన్ని రకాలుగా మన భారతదేశానికి రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా కూడా వర్క్ చేసి మన భారతదేశానికి ఇంత గొప్ప మన తలరాత, ఒక భారతదేశానికి తలరాతను అందించి ఈ గత పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రాజ్యాంగం అనేది ఎటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కానీ దృఢంగా ఉన్నదంటే దానికి ముఖ్య కారణం మూల స్తంభం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనకి ఇంత ప్రాథమిక హక్కులు, జీవించే జీవించే హక్కు కానీ ప్రాథమిక హక్కులు మనకు ఆరు హక్కులు, ఆస్తి హక్కులు, స్త్రీలకు చదువుకునే అవకాశం కల్పించడం, ఓటు హక్కు కానీ అన్ని రకాలుగా భారతదేశంలో ఏవైతే ఉన్నాయో మన మూఢనమ్మకాలు అట్లాంటి ప్రతి విషయంలో కూడా ఆయన పోరాడిండు. భారతదేశ ప్రజల ఔన్నత్యం గురించి ఆయన జీవితాంతం కూడా కొట్లాడిండు. కాబట్టి ఆయన ఇచ్చిన సందేశం ఏంటంటే చదువు ద్వారానే మన భవిష్యత్తు అనేది బాగుపడుతుంది. కాబట్టి మన దయ దయచేసి అందరికీ చెప్తున్నా, పిల్లల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. చదువు చదువు ద్వారానే మన జీవితం మా జీవితాలనేవి మారుతాయి. అది ఏ రంగమైనా కానీ రాజకీయ రంగం పైన చదువు కావాల్సింది. కాబట్టి మన జీవితాలు మారాలంటే చదువు ఒకటే అనే ఆయుధం ఆయన ఏదైతే సిద్ధాంతం తీసుకొని ఇంతమందికి ఇప్పటికి కూడా నేటికి ఆయన జీవిత చరిత్ర తెలిస్తే మనం ఎటువంటి మన జీవితంలోనే ఓడిపోము ఆయన జీవిత చరిత్ర తెలుసుకుంటే. కాబట్టి అందరూ ఆయన జీవితం తెలుసుకొని ఆయన ఆదర్శంగా తీసుకొని ఇంకా మున్ముందుకు ఇంకా భవిష్యత్ తరాలు బంగారమయం చేసుకోవాలని చెప్పేసి అందరికీ జయంతి శుభాకాంక్షలు.
జై జై భీమ్.
ముందుగా
అన్న మాట్లాడు. ఆ, సార్ మాట్లాడండి.
మన డాక్టరేట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, మన చిన్నప్పటి నుంచి కూడా మన స్కూల్ స్థాయి నుంచి పడితే ఇప్పటి వరకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత జీవితం ఎట్లా గడిచింది, ఆయన యొక్క జీవిత చరిత్ర కానీ, ఆయన సాధించిన విజయాలు కానీ, మన దేశానికి సేవ చేసిన విధానం కానీ మీ అందరికీ తెలుసు. దాని గురించి ఒక చిన్న ఒక రెండు నిమిషాలు ఆయన జీవిత చరిత్ర గురించి, ఆయన గొప్పతనం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన జీవిత చరిత్ర గురించి మీకు అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే, కానీ ఏంటంటే మళ్ళీ ఒకసారి ఆయన గొప్పతనం ఏంది, ఆయన జీవితం మన మన భారతదేశం కాదు ప్రపంచం యావత్తు ప్రపంచానికి ఆయన ఒక ఆదర్శప్రాయుడు.
ఆయన చిన్నతనంలోనే ఎన్నో సవాళ్ళను, అంటే బడి స్కూల్కి వెళ్తే కనుక స్కూల్లో స్కూల్లోకి రానియకుండా బయట కూర్చుండబెట్టి, లోపల క్లాస్ రూమ్లో కూడా రాకుండా బయట కూర్చుండబెట్టి చదువు చదువుకునేవారు. అదేవిధంగా స్కూల్లో కానీ బయట ఎక్కడైనా నీళ్లు కూడా తాగనిచ్చేవారు కాదు. అంటే అప్పుడు ఎట్లుండే అంటే ఆయన మహర్ కులం కదా, ముంబై అణగారిన వర్గాలు అంటే మహర్ అనేది ఒక నిమ్న స్థాయి కులము, మా దాంట్లో కల్పించుకోమనే రకంగా అగ్రవర్ణాలు అన్ని రకాలుగా వాళ్ళ కులాన్ని కానీ అన్ని రకాలుగా దూరం పెట్టారు దళితులు అనే ఉద్దేశంతో. కానీ ఈయన ప్రతి సంఘటన, కొన్ని సంఘటనలు ఎట్లున్నాయంటే ఆ సిచ్యువేషన్లో మనం ఉంటే వేరే నిర్ణయం తీసుకునేటోళ్ళు. కానీ ఆయన మేధస్సు, ఆయన తెలివి, ఆయన సంపత్తి ఆయన తెలుసుకుంటే కనుక మనం కూడా మన జీవితంలో ఎంతో ఉన్న స్థాయికి ఎదుగుతాం. కొన్ని సందర్భాలలో ఆయన కొన్ని వందల కిలోమీటర్లు కూడా ప్రయాణం చేసి, అంటే ఎట్లా అంటే నడకదారే అన్ని వర్గాలకు వే మన జట్కా బండిలు కానీ వెహికల్స్ కానీ అలవ్ చేస్తుండే. కానీ మహర్ కులం అని చెప్పగానే ఆ జట్కా బండి కూడా ఎడ్ల బండి కూడా ఎక్కడే ఆయన ఆ విధంగా మలుచుకొని అన్ని రకాలుగా మన భారతదేశానికి రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా కూడా వర్క్ చేసి మన భారతదేశానికి ఇంత గొప్ప మన తలరాత, ఒక భారతదేశానికి తలరాతను అందించి ఈ గత పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రాజ్యాంగం అనేది ఎటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కానీ దృఢంగా ఉన్నదంటే దానికి ముఖ్య కారణం మూల స్తంభం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనకి ఇంత ప్రాథమిక హక్కులు, జీవించే జీవించే హక్కు కానీ ప్రాథమిక హక్కులు మనకు ఆరు హక్కులు, ఆస్తి హక్కు, స్త్రీలకు చదువుకునే అవకాశం కల్పించడం, ఓటు హక్కు కానీ అన్ని రకాలుగా భారతదేశంలో ఏవైతే ఉన్నాయో మన మూఢనమ్మకాలు అట్లాంటి ప్రతి విషయంలో కూడా ఆయన పోరాడిండు. భారతదేశ ప్రజల ఔన్నత్యం గురించి ఆయన జీవితాంతం కూడా కొట్లాడిండు. కాబట్టి ఆయన ఇచ్చిన సందేశం ఏంటంటే చదువు ద్వారానే మన భవిష్యత్తు అనేది బాగుపడుతుంది. కాబట్టి మన దయ దయచేసి అందరికీ చెప్తున్నాం, పిల్లల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. చదువు చదువు ద్వారానే మన జీవితం మా జీవితాలు అనేది మారుతాయి. అది ఏ రంగమైనా కానీ రాజకీయ రంగంలో చదువు కావాల్సింది. కాబట్టి మన జీవితాలు మారాలంటే చదువు ఒకటే అనే ఆయుధం ఆయన ఏదైతే సిద్ధాంతం తీసుకొని ఇంతమందికి ఇప్పటికి కూడా నేటికి ఆయన జీవిత చరిత్ర తెలిస్తే మనం ఎటువంటి మన జీవితంలోనే ఓడిపోము ఆయన జీవిత చరిత్ర తెలుసుకుంటే. కాబట్టి అందరూ ఆయన జీవితం తెలుసుకొని ఆయన ఆదర్శంగా తీసుకొని ఇంకా మున్ముందుకు ఇంకా భవిష్యత్ తరాలు బంగారమయం చేసుకోవాలని చెప్పేసి అందరికీ జయంతి శుభాకాంక్షలు.
జై జై భీమ్.